కేంద్రపాలిత ప్రాంతమైన యానాంలో మోటార్ మెకానిక్స్ డేను ఘనంగా నిర్వహించారు. కంచర్ల శ్రీ రామకృష్ణయ్య కాంప్లెక్స్లో యానాం మోటార్ మెకానిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా టూ వీలర్ సృష్టికర్త గాట్లిబ్ టైమర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జరిగిన సభలో అసోసియేషన్ గౌరవాధ్యక్షులు మల్లెపూడి పండు, సంఘం అధ్యక్షులు గుండాబత్తుల నాయుడు, ఉపాధ్యక్షులు టిల్లపూడి ప్రభాకర్రావు, కార్యదర్శి అమీర్, కోశాధికారి తిరుమాడి సతీష్, నల్లా శ్రీను, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ వేండ్ర చిన్న, షేక్ మదీనా భాషా, షేక్ బాబ్జీ బృందం కేక్ కటింగ్ నిర్వహించి మెకానిక్ డే వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మెకానిక్ డే గురించి పలువురు సంఘ సభ్యులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆటోమొబైల్ షాప్ యజమానులు బొండాడ రాముడు, బచ్చు వేణు, మామిడిపాక వెంకటేష్, వి చిన్ని, ఎం వాసు, బి మనోజ్, యానాం మోటార్ మెకానిక్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడండి, మీరు మాట్లాడారు, మన కంగారు అంత అయిపోయింది. అలా ఇలా ఇలా క్యాబ్ చేస్తున్నాడు. ఆ కవరే ఇది ఆయిల్ can కడ
రావుడు గారు మాట్లాడండి, రావుడు గారు మాట్లాడండి, రెండు ముక్కలు మాట్లాడండి.
ఆయిల్
సరే సరే.
ఆయిల్ అదే అదే.
ఎలా చూడండి.
మెకానిక్ ఐక్యత, మెకానిక్ ఐక్యత, హ్యాపీ మెకానిక్స్ డే.
ఇచ్చండి, ఒకటి చేతి ఇచ్చండి.
ఈరోజు మనం ఇక్కడ సమావేశం అయ్యామంటే మనకి మన దినోత్సవంలో ఒకటైన మన వృత్తి క్రమేణా చేసుకుంటున్నాం కాబట్టి దీన్ని గౌరవించవలసిన బాధ్యత మనలో ఉంది. కాబట్టి మన దీన్ని ఎక్కువగా గౌరవించవలసిన బాధ్యత మనదే. అందుచేత అందరూ కూడా ఈ దినాన్ని మర్చిపోకూడదని నేను సగర్వంగా చెప్తున్నాను. దయచేసి అందరూ.
ఇక్కడికి వచ్చిన ప్రతి మెకానిక్ సోదరుడికి, అలాగే ఆటోమొబైల్ షాపు గాయత్రి వారికి, అనసూర్య ఆటోమొబైల్స్ వారికి, సూర్య ఆటోమొబైల్స్ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ సమావేశం ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఒక మెకానిక్ డే అనేది ఉంది. అది జూలై 3, 7, 25 ఒక సంవత్సరంలో మొట్టమొదటిగా ఇక్కడ యానంలో రిజిస్ట్రేషన్ అయిన కార్యం చేత ఈ సమావేశం జరిగింది. కాబట్టి ఇప్పుడు నుంచి ఈ రోజు నుంచి మెకానిక్ ఈ యొక్క గుండాబత్తుల రెడ్డి నాయుడు గారు ఈయన ప్రెసిడెంట్గా ఎన్నికవడం జరిగింది. ఈయన ఎప్పటి నుంచి బాధ్యతలు స్వీకరించుకుంటాడు, ఈయన చేస్తూ ఉంటాడు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఒకే తాటి మీద అందరూ ఉండాలని ఈ మెకానిక్ డే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ సహకరించి మన వృత్తిని, మన గౌరవాన్ని, మన బాధ్యతను అందరూ కూడా నిర్వర్తించాలని ఈ యొక్క సమావేశానికి తెలియపరుస్తున్నాను.